హలో అండి, welcome back to our channel. మా టీవీలో రన్ అవుతున్న సీరియల్లో చిన్ని సీరియల్ ఒకటి. ఈ సీరియల్ అయితే కావ్య అయితే కావేరి పాత్రగా, నిఖిల్ అయితే ఏసీపీ విజయ్గా అయితే చేస్తున్నారు. అసలు ఈ జంటకైతే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా క్రేజ్ ఉంది. అలాంటి క్రేజ్ ఉన్న ఈ జంట ఒకే సీరియల్లో నటిస్తే ఆ సీరియల్కి టీఆర్పీ ఎలా ఉంటుంది? మామూలుగా లేదండి, ముందంజలో ఉంది. అలాగే ఈ సీరియల్లో కథ కూడా అంతే ఆసక్తికరంగా ఉందండి. మరి ఈ సీరియల్లోకి అయితే బిగ్ బాస్ బ్యూటీ అయితే రాబోతుందండి. అది కూడా ఏసీపీ విజయ్కి వైఫ్గా రాబోతుందండి. కథలో ఏసీపీ విజయ్కి కూతురు ఉంది కదండి, అలాగే భార్య కూడా ప్రేరణను తీసుకొస్తున్నారు. ఏసీపీగా నటిస్తున్న విజయ్ని కొన్ని ఎపిసోడ్లు చేసి తీసేయకుండా ఇంకా వాళ్ళ వైఫ్ని, కూతుర్ని ఇలా చూపిస్తున్నారంటే ఇది కనీ ఫ్యాన్స్కి అయితే శుభవార్తేనండి. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉంటే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే వాళ్ళిద్దరి మధ్య ర్యాపు కూడా పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కదండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఒకవేళ అలా అనిపిస్తే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే prerana ఎలా ఎంట్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి.